కృష్ణం వందే జగద్గురుం. ఆనంద గీతా యజ్ఞంలో భాగంగా ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ ఉద్దరాజు ఆనందరాజు గారి 44వ వర్ధంతి సందర్భంగా ఆనంద అష్టోత్తర శత భగవద్గీత శ్లోకాలలో పోటీలను ఏర్పాటు చేయటం జరిగింది. 3 విభాగాలుగా. కిందటి సంవత్సరం వచ్చినటువంటి కంటే ప్రోత్సాహం ఈ సంవత్సరం మరింతగా రావడం చాలా హర్షణీయం. ఆ కృష్ణ భగవాన్ యొక్క అనుగ్రహమే అని భావిస్తున్నాము. దగ్గర దగ్గర 375-400 మంది 3 విభాగాల్లో సబ్ జూనియర్స్, జూనియర్స్, సీనియర్స్ పాల్గొనేటటువంటి అవకాశం ఉంది. మరి ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ 6, 7 తారీఖుల్లో ఆనంద ఫంక్షన్ హాల్లో ఈ పోటీలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ పోటీల్లో బహుమతి విజేతలకు 13, 4, 24వ తేదీన ఉద్దరాజు ఆనందరాజు గారి వర్ధంత సభలో ఈ బహుమతులు ఇవ్వటం జరుగుతుంది. కుప్ప విశ్వనాథ శాస్త్రి గారు తదితర పెద్దలు కూడా ఆ సభకి విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ వారికి, మిత్రులందరికీ కూడా విశ్వనాథరాజు గారు, వారి కుటుంబ సభ్యులు, వెంకటేటి వెంకటరాజు గారు, శ్రీనివాస్ గారు, తర్వాత పైడిరాజు గారు, ఇలా అందరూ కూడా చక్కగా సహకరించి ఈ కార్యక్రమాన్ని వైభవంగా తీర్చిదిద్దడం, భవిష్యత్తులో అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాల కంటే ఈ భగవద్గీత కార్యక్రమాలే మరి 100 సంవత్సరాలు నిలిచి భవిష్యత్తుకి ఉంటుందనేటటువంటి ఆలోచన శంకర్ మహాదేవన్ గారి చేత కూడా ఈ 108 శ్లోకాలు పాడించడం జరిగింది. వాటికి తెలుగు, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో కూడా వాటి భావాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత మరి భగవంతుని అనుగ్రహంతో మోడీ గారి చేత ఆ ఆనంద భగవద్గీతని మరి వారి చేత ప్రారంభింపచేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇదంతా కూడా మీరందరూ ఇస్తున్నటువంటి ప్రోత్సాహం కారణంగానే జరుగుతుంది. తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తారని భావిస్తూ కృష్ణం వందే జగద్గురుం. నమస్కారం.
పోటీలకి మరి ఏప్రిల్ 6వ తారీఖు, 7వ తారీఖు ఆనంద ఫంక్షన్ హాల్లో సుమారు మరి 450 మంది దాకా ఈ పోటీల్లో పాల్గొనడానికి రిజిస్టర్డ్ అవ్వటం జరిగింది. వారందరూ కూడా 3 విభాగాలుగా విడగొట్టడం జరిగింది. వారందరూ కూడా ఉదయం 9 గంటలకే వచ్చి మరి ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు. ఆ రోజు వచ్చే ప్రతి ఒక్కరికి కూడా మరి భోజన వితరణ కూడా అక్కడ ఉంటుంది కాబట్టి వారు కూడా అలా ప్లాన్ చేసుకు రావటం జరుగుతుంది పేరెంట్స్ తోటి. మరి అదేవిధంగా ఈ లాస్ట్ ఇయర్ కూడా కార్యక్రమం పెట్టడం జరిగింది. అది కూడా గ్రాండ్ సక్సెస్ అయింది. ఈ సంవత్సరం అయితే మరి లాస్ట్ ఇయర్ జిల్లా స్థాయిలో పెట్టాం. ఈ సంవత్సరం అన్ని పక్క జిల్లాల నుంచి కూడా రావడానికి మరి అందరూ కూడా విద్యార్థులు పోటీలో రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అంతా కూడా ఆనంద ఫౌండేషన్ తరపున ప్రతి సంవత్సరం చేయాలనేటువంటి ఉద్దేశంతో విశ్వనాథరాజు గారు అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా, ఎంప్లాయీస్ అందరూ చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనే ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రోజు వర్ధంతి సందర్భంగా ఇప్పుడు చాలామంది రాష్ట్ర స్థాయిలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, హైదరాబాదు ఇలా ఇతర జిల్లాల నుంచి కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. మా ఫౌండేషన్ చైర్మన్ విశ్వనాథరాజు గారు అనుమతితో నెక్స్ట్ ఇయర్ నుంచి రాష్ట్ర స్థాయిలు కూడా పెడదామనేసి ఇప్పుడే చెప్పారు. నెక్స్ట్ ఇయర్ రాష్ట్ర స్థాయిలు కూడా ఉంటాయి. అందరూ పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కరికి భగవద్గీత రావాలి, ప్రతి ఇంట భగవద్గీత ఉండాలనే ఆలోచనతో ఆనంద ఫౌండేషన్ కుటుంబ సభ్యులు చేస్తున్నారు. అందరూ పార్టిసిపేట్ చేయవలసింది కోరుచున్నాం.
ఆనందరాజు ఫౌండేషన్ వారు గత 44 సంవత్సరాలుగా వర్ధంతి సందర్భంలో మన ఈ గత 2 సంవత్సరాల నుంచి గీతాయజ్ఞం ప్రారంభించాం. దానికి విశేష ఆదరణ లభించింది. దాన్నే కంటిన్యూ చేయాలని మేము కోరుతూ ఉన్నాం. సో దీన్ని ఇప్పుడు జిల్లా స్థాయి అలాగే రాష్ట్ర స్థాయి కూడా తీసుకెళ్లాలని మరి ఫౌండేషన్ వారు తలంపు చేయడం జరిగింది. మరి పెద్దలు చంద్రరాజు గారు, వెంకటరాజు గారు వారి సహకారంతో మరి అలాగే చెరుకువాడ రంగసాయి, మరి మా స్టాఫ్ ఆనంద ఫౌండేషన్ స్టాఫ్ అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని బహుత్తరంగా ఏంటంటే సుమారు 500 మంది పాల్గొనటం, పేరెంట్స్ పాల్గొనటం, దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మీరు గీతా యజ్ఞాన్ని మరి సఫలం కోరుతూ సెలవు తీసుకుంటాను. నమస్కారాలు.